మన కళ్ళతో మనం ఏదైనా చూసినా లేక ఎవరైనా ఏదైనా చెప్పినా దాన్ని మనం నమ్ముతూ ఉంటాం. అది నిజమని భావిస్తాం కనుకనే దాన్ని మనం నమ్మడం జరుగుతుంది. ఒక విషయం పట్ల మీలో ఏర్పడిన నమ్మకం మీదనే మీరు చేసే పని ఆధారపడుతుంది. అది చెయ్యాలా వద్దా అని కూడా ఆ నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీకు ఎదురవుతున్న సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఫెయిల్యూర్లు కావచ్చు, లేదా భయాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీలో బలంగా ఉన్న నమ్మకాల మీదనే ఆధారపడి ఉంటాయి. చీకట్లో ఒకే చోటులో ఇద్దరు వ్యక్తులు కూర్చొని ఉంటే దెయ్యం ఉంది అని బలంగా నమ్మేవాడు మైండ్ ఆ చీకట్లో ఏ చిన్న శబ్దం వచ్చినా, ఒక చిన్న నీడ కదలాడినా ఆ వ్యక్తి దృష్టిలో అది దెయ్యమనే భావిస్తాడు. ఒకవేళ ఇవేవీ లేకపోయినా దెయ్యం వస్తుందనే భావిస్తాడు. ఎందుకంటే అతని మైండ్లో దెయ్యం ఉంది అనే భయం బలంగా నాటుకుపోయింది కనుక. ఆ పరిస్థితిలో అక్కడ ఏది చూసినా చూడకపోయినా ఆ వ్యక్తి దృష్టిలో దెయ్యం ఉందనే భావిస్తాడు. ఈ పరిస్థితి మనలో చాలా మందిలో ఉండే ఉంటుంది. ఇలాంటి వాళ్ళని మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. అలానే అదే చీకట్లో ఉన్న మరొక వ్యక్తిని తీసుకుంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో వాటిని అలానే అంగీకరిస్తాడు, వాటిని నిర్ధారిస్తాడు. మరి వీరిద్దరి మధ్య ఉన్నది ఒకే చోటు కదా, మరి వీరిలో ఇంత మార్పు ఏంటి అని ఆలోచిస్తే వారి మైండ్లో ఉన్న నమ్మకమని మీకే అర్థమవుతుంది. దెయ్యం ఉంది అని భయపడుతున్న వ్యక్తి మైండ్ నుండి కూడా ఆ భయాన్ని, నమ్మకాన్ని తీసేయగలిగితే అతనిలో కూడా ఒక ధైర్యవంతుడు బయటకు వస్తాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, మీ సమస్యల పట్ల, మీ ఫెయిల్యూర్ పట్ల మీలో పాతుకుపోయిన నమ్మకాలు కూడా ఇలాంటివే. ముందు వాటిని మీ మైండ్ నుండి డిలీట్ చేయనంతకాలం మీరు మీ సమస్యలతో పోరాడవలసిందే. అయితే ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చివరి వరకు వినడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో రెండు పవర్ఫుల్ స్టెప్స్ గురించి చెప్పుకోబోతున్నాం. ఈ స్టెప్స్ ఫాలో అయితే వచ్చే ఇరవై ఒక్క రోజుల్లోనే మీ బ్రెయిన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రీప్రోగ్రామ్ అవుతుంది. ఈ రెండు స్టెప్స్ని ఫాలో అవ్వటం వలన మొదటి రోజు నుంచే మీలో ఒక చిన్న చేంజ్ రావటం మొదలవుతుంది. ఈ మాటలనేవి ఏదో ఊరికే చెప్పేవి కాదు, ఎంతోమంది తమ అనుభవాల ద్వారా చెప్తున్న మాటలివి. వీటిలో మొదటిది, right self talk can change your behaviour. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మారుతాం. మంచి చెడుల గురించి పక్కన పెట్టి ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు మన లోపల ఎవరో ఉండి ఆ మాటల్ని వింటూ ఉంటారు. ఆ మాటల్లో ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది, అది నిజమా అబద్ధమా అని అస్సలు పట్టించుకోదు. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాటని నిజమని నమ్మేస్తాడు. అది తప్ప రైటా అని కూడా ఆలోచించకుండా బలంగా నమ్ముతాడు. ఆ లోపల ఉండే వ్యక్తే మన సబ్కాన్షియస్ మైండ్. ప్రతి ఒక్కరిలో సబ్కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. మనం మాట్లాడే మాటల ద్వారా ప్రోగ్రామ్ అవుతూ ఉంటుంది. అలా మైండ్లో న్యూరో ప్యాటర్న్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. మరి ఈ న్యూరో ప్యాటర్న్స్ మంచిగా ఫామ్ అవుతున్నాయో లేదా చెడ్డగా ఫామ్ అవుతున్నాయో అనేది పూర్తిగా మీపైనే ఆధారపడి ఉంటుంది.
Neuro scientist doctor Joe Dispenza ఏం చెప్తున్నారంటే, ముప్పై మూడేళ్ల వయసు వచ్చేసరికి మనం ఏదవుతామో ఎలా అవుతామో అని తొంభై ఐదు శాతం సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేస్తుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అనేది మీ యొక్క బిలీఫ్స్, బిహేవియర్, ఇంకా ఎమోషనల్ రియాక్షన్స్, డైలీ హ్యాబిట్స్ ఇంకా యాటిట్యూడ్ల మీద పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మీ యాక్షన్స్ని కంట్రోల్ చేస్తాయి. మన బిలీఫ్స్ చేయడం వల్లే ఏదైనా యాక్షన్ని తీసుకోగలుగుతాము. మనం చేసేది కరెక్ట్ అని నమ్మే యాక్షన్స్ తీసుకుంటాము. మనం పూర్తిగా నమ్మని వాటి గురించి అస్సలు యాక్షన్స్ తీసుకోము. నిజం చెప్పాలంటే అలాంటి వాటిని అవాయిడ్ చేస్తాం కూడా. ఒకవేళ మీకు నమ్మకం ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు, మీ బ్రెయిన్ని రీప్రోగ్రామింగ్ చేయొచ్చు. ఒకవేళ ఆ నమ్మకమే లేకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా మిమ్మల్ని మార్చలేదు. మీ మీద మీకు నమ్మకం లేకపోవడానికి ముఖ్య కారణం సెల్ఫ్ టాక్ అవుతుంది. అలానే మీ మీద మీకు నమ్మకం ఏర్పడడానికి కూడా ఈ సెల్ఫ్ టాకే కారణమవుతుంది. నిజానికి మీరు ఏం మాట్లాడారన్న విషయం కూడా మీకు గుర్తుండదు. కానీ మనందరం ప్రతి సెకండ్ కూడా ఇన్నర్ సెల్ఫ్ టాక్ అనేది ఏదో ఒకటి మాట్లాడుకుంటానే ఉంటాం. ఈ విషయం గురించి మనం జాగ్రత్తగా గమనించినట్టయితే మన ఆలోచనలే ఇన్నర్ సెల్ఫ్తో మాట్లాడే మాటలవుతాయి. మీరు ఏదైనా ఒక పనిని ఆరంభిస్తారు, అందులో మీరు ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిన మరుక్షణం నుండి మీ సెల్ఫ్ టాక్ అనేది ఎలా ఉంటుంది అంటే, మీరు మీ ఇన్నర్ సెల్ఫ్తో ఇలా మాట్లాడుకుంటారు: నా తలరాత అస్సలు బాగోలేదు, చాలా నష్టం జరిగింది, ఎప్పుడు నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది అని మనసులో మీతో మీరే మాట్లాడుకుంటూ చాలా బాధపడతారు. కోపం కూడా వస్తుంది. అప్పటి నుండి మీరు ఫెయిల్ అయిన పరిస్థితులు మళ్ళీ మళ్ళీ మీకు ఎదురైనా, మీకు గుర్తొచ్చినా మీకు బాధగానే అనిపిస్తుంది. బాధతో పాటు కోపం కూడా వస్తుంది. మూడ్ మొత్తం పాడవుతుంది. ఈ ఎఫెక్ట్ అనేది పర్సనల్ ఇంకా ప్రొఫెషనల్ లైఫ్ మీద కూడా పడుతుంది. ఎందుకంటే మీరు రోజు సాడ్గా ఫీల్ అవుతూ తప్పుడు మైండ్ని సెట్ చేసుకుని ప్రోగ్రామ్ చేసుకుంటారు. అలా కాకుండా మీరు మంచి లేదా చెడుగా కాకుండా రైట్ సెల్ఫ్ టాక్ చేస్తే పరిస్థితులు వేరేలా ఉంటాయి. ఉదాహరణకు మీకు కష్టమైన పరిస్థితుల తర్వాత లక్కీగా నేను బాగానే ఉన్నాను, పరిస్థితులైతే మరీ అంత చేజారిపోలేదు కదా, దీనివలనైతే నాకు ఒక మంచి పాఠం అయితే నేర్చుకున్నాను, మరొకసారి మరింత జాగ్రత్తగా ఉండాలి, ఓకే ఇది కూడా ఒక మంచిదే అని పాజిటివ్గా మాట్లాడారంటే మీకు ఎప్పుడైనా ఆ పరిస్థితులు మళ్ళీ ఎదురైనప్పుడు ఇదే గుర్తుకొస్తుంది. అదే ఫీల్తో ఉంటారు. దాంతో పాజిటివ్గాను రైట్ వేలోనూ చూడగలుగుతారు. ఈ మైండ్ సెట్ అనేది పర్సనల్ ఇంకా ప్రొఫెషనల్గా మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటప్పుడే ఒక వ్యక్తి రోజు సరిగ్గా ఆలోచిస్తూ సరైన మైండ్ సెట్ని ప్రోగ్రామ్ చేసుకోగలుగుతాడు. అలాగని రైట్ మైండ్ సెట్తో కేవలం పాజిటివ్గా ఆలోచించమని, పాజిటివ్గా మాట్లాడమని చెప్పడం లేదు.
ఇక్కడ మనం రైట్ సెల్ఫ్ టాక్ ఇంకా ఆప్టమైస్టిక్ సెల్ఫ్ టాక్ గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే రోజు కూడా ఎవరి ఆలోచన మీద వారికి కంట్రోల్ ఉండాలి. ఎందుకంటే సెల్ఫ్ టాక్ మీదనే మీ మైండ్ ప్రోగ్రామింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. అయితే ఈ విషయాన్ని పూర్తిగా నమ్మడానికి కొన్ని రోజులు సమయం పడుతుంది. కానీ ఇలా ప్రయత్నించడం వల్ల మీ మైండ్ అనేది మొదటి రోజు నుండే రీప్రోగ్రామింగ్ అవ్వడం మొదలు పెడుతుంది. దీంతో రిజల్ట్ అనేవి వేగంగా కనిపిస్తాయి. అయితే దీనికోసం సెకండ్ స్టెప్ని ఫాలో అవ్వడం చాలా అవసరం. ఇప్పుడు స్టెప్ నెంబర్ టూ ఏంటో తెలుసుకుందాం. Step number two, hard reset your brain. బ్రెయిన్ని hard reset చేయటం అంటే బిలీఫ్స్ని మార్చుకోవడం అని అర్థం. మీ నమ్మకాలను మార్చుకుంటే యాక్షన్స్ని చేంజ్ చేసుకోగలుగుతారు. యాక్షన్స్ మారితే ఫ్యూచర్ అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది. బ్రెయిన్ హార్డ్ రీసెట్ అంటే బటన్ నొక్కినంత ఈజీ సింపుల్గా అయితే కాదు, అలాగని అంత కష్టం కూడా కాదు. ఇప్పుడు చెప్పబోయే కంప్లీట్ ప్రాసెస్ని ఫాలో అయితే బ్రెయిన్ని హార్డ్ రీసెట్ చేయవచ్చు. ఈ ప్రాసెస్లో సబ్ కాన్షియస్ మైండ్లని, కాన్షియస్ మైండ్లని క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా సబ్ కాన్షియస్ మైండ్ గురించి మాట్లాడుకుందాం. దీంట్లో మొదటి దశగా క్లెన్స్ your mind. దీనికోసం మీరు ట్వంటీ వన్ డేస్ పాటుగా ఏదైనా ఒక మంచి మెడిటేషన్ మ్యూజిక్ని వింటూ కనీసం ముప్పై నుండి నలభై నిమిషాల పాటుగా మెడిటేషన్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన మీరు మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోతారు. మీ మైండ్లో దాగి ఉన్న డైమెన్షన్స్ గురించి డీప్గా తెలుసుకుంటారు. మన మైండ్కి ఏం చెప్పినా దానికి సంబంధించిన థాట్స్ని డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా చేయటం వలన వచ్చే ఇరవై ఒక్క రోజుల్లో మీ మైండ్కి కరెక్ట్ డేటా ఫీడ్ అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పవర్ గురించి తెలుసుకోవడం వలన దాని ప్రకారమే ఆలోచిస్తూ ఉంటారు. ఇక రెండవ దశ, take micro actions to build solid beliefs. మనం ఏదైనా యాక్షన్స్ తీసుకున్నప్పుడు మన మైండ్లో ఆ యాక్షన్స్కి సంబంధించిన బిలీఫ్స్ అనేవి రిజిస్టర్ అయిపోతాయి. ఒకానొక రోజు మీరు సడన్గా మీరు ఒక్కసారిగా హెవీ వెయిట్స్ ఎత్తి జిమ్ చేయాలంటే చాలా కష్టం, నేను జిమ్ చేసే అంత స్ట్రాంగ్గా లేను అని మీ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. మీలో ఈ బిలీఫ్ సిస్టమ్ మారినంత వరకు మీరు జిమ్కి వెళ్ళలేరు. అందుకే మీకున్న బిలీఫ్స్ అన్నీ ఏదైనా యాక్షన్కి సంబంధించి రియాక్షన్స్ వల్ల ఏర్పడతాయి. అందుకే సాలిడ్ బిలీఫ్స్ని ఏర్పరచాలి అంటే సాలిడ్ యాక్షన్స్ని తీసుకోవాల్సి ఉంటుంది. నెగిటివ్ బిలీఫ్స్ ఏర్పడటానికి మీకు ఏదో ఒక పెద్ద యాక్షన్ కారణమవుతుంది. అదే పాజిటివ్ సెల్ఫ్ బిలీఫ్స్ డెవలప్ చేయడానికి ఎన్నో మైక్రో యాక్షన్స్ అవసరం అవుతాయి. ఎందుకంటే కేవలం ఆలోచించడం వలన పనులు జరగవు. మీరు మీకోసం నిజాన్ని కూడా ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అలా అయితేనే ఈ పర్టిక్యులర్ యాక్షన్స్ మీద నమ్మకం కుదురుతుంది. ఇక మూడవది, believe change is possible by detoxing your mind.
ఇక్కడ మనం డోపమైన్ డిటాక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఇరవై ఒక్క రోజుల ఛాలెంజ్లో చివరి ఏడు రోజులు మనం డోపమిన్ డిటాక్స్ చేయాలి. ఎందుకంటే ఈ దశలో మీ బ్రెయిన్ ప్రోగ్రామింగ్ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో మీరు అనవసర విషయాలు మీ దృష్టికి వెళ్ళకూడదు. అందుకే ఈ దశలో డోపమిన్ డీటాక్స్ చేయటం చాలా అవసరం అవుతుంది. డోపమిన్ ఎలా డిటాక్స్ చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయవచ్చు అని మనందరికీ బాగా తెలుసు. ఈ ఒక్కదానికి మనం అధిగమిస్తే మీ బ్రెయిన్ యొక్క రీప్రోగ్రామ్ అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత మీ మైండ్ అనేది సక్సెస్ కోసం రెడీ అవుతుంది. అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీ గోల్స్ని అచీవ్ చేయగలుగుతారు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.